హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో అంగన్వాడీ ఉద్యోగులు గుడ్‌న్యూస్, కీలక ఉత్తర్వులు జారీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తున్న అంగన్వాడీ హెల్పర్లకు పదోన్నతి కల్పిస్తూ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. అడగకుండానే అంగన్వాడీ కేంద్రాలు పనిచేసే వర్కర్లు, హెల్పర్లకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక వరాలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే వారికి వేతనాలు పెంచారు, పదోన్నతులు కల్పించారు. పదోన్నతుల్లో వయోపరిమితి పెంచుతూ అనేక మందికి అవకాశం కల్పించారు. పాత స్మార్ట్ ఫోన్ల స్థానంలో కొత్త స్మార్ట్ ఫోన్లు అందించారు. మునుపెన్నడూ లేని విధంగా సెలవులు మంజూరు చేశారు, బీమా కల్పించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మేలు చేసి మనసున్న సీఎంగా వైఎస్ జగన్ మన్ననలు అందుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకముందు, అంటే గత ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు అంగన్వాడీ వర్కర్ల జీతం నెలకు ఏడు వేల రూపాయలు, హెల్పర్లకు నాలుగు వేల ఐదు వందలు మాత్రమే. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన మొదటి మూడు వారాలను వారికి జీతాలు పెంచుతూ ప్రభుత్వం జీఓఎంఎస్ నెంబర్ ఎయిటీన్ జారీ చేసింది. అంగన్వాడీ వర్కర్ల జీతాలు నెలకు పదకొండు వేల ఐదు వందలకు, హెల్పర్లకు ఏడు వేలకు పెంచుతూ రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఆరున ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విధి నిర్వహణలో మంచి పనితీరు కనబరిచిన అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు ప్రోత్సాహంగా నెలకు ఐదు వందల చొప్పున ప్రభుత్వం అదనంగా అందిస్తుంది. ఇందుకోసం ఏడాదికి సుమారు ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది కోట్లు చెల్లిస్తుంది. రెండు వేల పదమూడు నుంచి అంగన్వాడీలకు పదోన్నతులు లేవు. గత ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. రాష్ట్ర విభజన తర్వాత తొలిసారి వైఎస్ఆర్సీ ప్రభుత్వమే ప్రమోషన్లు ఇచ్చి ఐదు వందల అరవై గ్రేడ్ టూ సూపర్వైజర్ పోస్టులను భర్తీ చేసింది. ఈ సూపర్వైజర్ పోస్టులకు పరీక్షలు రాసే వయోపరిమితిని నలభై ఐదేళ్ళ నుంచి యాభై ఏళ్ళకి పెంచి ఎక్కువ మందికి అవకాశం కల్పించింది. అంగన్వాడీ వర్కర్లకు స్మార్ట్ ఫోన్లు కూడా ఇచ్చింది. యాభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు స్మార్ట్ ఫోన్ల కొనుగోలుకు ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఏడు కోట్లను ప్రభుత్వం ఖర్చు చేసింది. అదనంగా వన్ జీబీ డేటా కూడా ఇస్తుంది. అయితే ప్రస్తుతం అయితే వరాల జల్లు కురిపించారు అంగన్వాడీ వర్కర్లకి.